హాస్పిటల్ గురించి కంప్లైంట్ రావడం చూసాము దానివల్ల ఈరోజు ఇక్కడ సడన్ విజిట్కి రావడం జరిగింది దాని డ్యూటీలో డాక్టర్స్ ఉంటున్నారా లేదా అని చెప్పి ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది పేషెంట్స్ ఉన్నారు ఒక పది మంది దాకా పేషెంట్స్ ఉన్నారు డెలివరీ పేషెంట్స్ ఒక ఐదు మంది మిగతా ఫీవరు స్నేక్ బైట్ ఇలాంటి పేషెంట్స్ ఉన్నారు సో రాత్రిప్పుడు కూడా ఇక్కడ డాక్టర్లు సిస్టర్లు అవైలబిలిటీలోనే ఉన్నారు కొత్తగా ఇక్కడ ఒక జనరల్ సర్జన్ కూడా జాయిన్ అవ్వడం జరిగింది సో వాళ్ళందరికీ కూడా పేషెంట్స్కి ఇంకా కేర్ తీసుకోవాలని పొగులు కానీ రాత్రి కానీ ఎప్పుడు అవైలబిలిటీలో డాక్టర్స్ ఇక్కడ ఉండాలని ఎందుకంటే ఇది హైవే చాలా దగ్గరగా ఉంది ఒరు సెంటర్లో ఉంది కాబట్టి ఎంతోమంది ఎమర్జెన్సీ పేషెంట్స్ వచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ హాస్పిటల్ సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ప్రత్యేక కేర్ తీసుకొని పేషెంట్ని చూడాలని చెప్పి వాళ్ళకి ఆల్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే హాస్పిటల్ కూడా దీనికి కావాల్సిన అయితేనేమి రెన్యూవేషన్లు అయితేనే ఏదో ఒక ఎంపీ గారితో మాట్లాడి ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ వాటిలో మాట్లాడి తప్పకుండా ఈ హాస్పిటల్ని కూడా చేపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను